మీరు ఫ్రాయిడ్ని చదివారా? పిల్లల్లో కూడా లైంగిక ఆసక్తి సహజం అంటారు ఆయన. మన భారతీయ సంస్కృతిలో అవన్నీ సహజంగా అంగీకరించడం కష్టం. పువ్వులను నేల రాసినట్టు పదఘట్టనల క్రింద నలిపేసినట్లే కసుకాయలను తెంపి కొరికి అవతల పడేసేవారు ఉంటారు. తల్లిదండ్రులు తప్ప ఎవరి సంరక్షణలోనూ పిల్లలను వదలటం అంత శ్రేయస్కరం కాదు. పెద్దల నోళ్లు మాట్లాడుతూనే ఉన్నా ధ్యాస మాత్రం అరచేతిలో పెట్టుకున్న స్మార్ట్ ఫోన్ పైనే ఉంది. అప్పుడప్పుడు తల క్రిందికి దించి బొటని వేలితో స్క్రీన్ స్క్రోల్ చేస్తూనే ఉన్నారు. భూత వైద్యం ముందుగా ఇప్పించాల్సింది పిల్లలకు కాదు, పెద్దలకు. దృశ్య భూతం కథ వినండి. ప్రతి ఇంటా రాజ్యమేలుతున్న ఈ భూతాన్ని తరిమి కొట్టాలంటే మనమేం చేయాలి? ఈ కథ చెబుతుంది, వినండి.